Hi friends, welcome back to my channel. నేను మీ మౌనికానండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఒక ప్లేస్కి వచ్చేసానండి. ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? మన బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్కి. 1 వీక్ అయిపోయిందండి నేను వెళ్ళి కూడా. అప్లోడ్ చేయటం కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత రష్గా ఉందో అసలు. అందులోనూ ఆషాఢ మాసం, అమ్మవారికి బోనాలు సమర్పించే టైం కదా, మరి అందరూ గుడికి వస్తారు కదా ఫ్రెండ్స్. అసలు ఎంత రష్గా ఉందో, కార్లు ఏంటి, బైక్స్ ఏంటి. ఒక సైడ్ అయితే కొబ్బరికాయలు, పూలు అవి అమ్మే షాప్స్ ఉన్నాయి. ఇంకా ఇదిగోండి వచ్చేసాం. ఇంకా చూడండి ఎంత రష్గా ఉందో. ఎంత రష్గా ఉన్నా సరే మనమైతే టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతనే కదా ఇంటికి వెళ్ళాల్సింది. ఇంకా ఇక్కడ సర్లే అని చెప్పి చూస్తున్నాం అనమాట లైన్లో నిలబడటానికి. ఇంకా అందులోనూ మేము వెళ్ళింది సండే అండి. సండే అంటే ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది కదా. బోనాలు సమర్పించే వాళ్ళు బోనాలు సమర్పించుకుంటున్నారు అమ్మకి. ఇంకా చూడండి ఇలా డప్పులతో వచ్చి బోనాలు సమర్పించుకుంటారు అమ్మవారికి. ఇంకా మొక్కుకున్న వాళ్ళు మేకపోతుల్ని అలా చూడండి అమ్మవారి బోనం ఎత్తుకొని ఎంత చక్కగా ఉన్నారో, అమ్మవారిలాగా కలకలలాడుతున్నారు. బోనం ఎత్తుకున్న వాళ్ళు కూడా చాలా చక్కగా ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళినట్టు అనిపించిందండి నాకు. ఇంతకు ముందు వెళ్ళినట్టు అసలు నాకు గుర్తులేదు. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అమ్మని చూడటానికి అని అనిపించింది ఎందుకో. ఇంకా మేము మా చుట్టుపక్కల ఉన్న అక్క వాళ్ళు కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా చూశారు కదా అక్కడ చిన్న పిల్ల ఎంత క్యూట్గా అనిపించిందో నాకు, బోనం ఎత్తుకొని వెళ్తుంది. అందుకే చిన్న క్లిప్ తీశాను నేను. ఇంకా అక్క వాళ్ళతో ఫోటోలు దిగాను నేను, మా ఇంటి పక్కన అక్క వాళ్ళతో. ఇంకా సడన్ సర్ప్రైజ్ ఏంటంటే మా పెద్దమ్మ, మా అక్క వాళ్ళు కూడా ఆ రోజే టెంపుల్కి వచ్చారు, కలిశారు. ఇంకా అక్కడ వెయిటింగ్ అనమాట మేము దర్శనం కోసం వెళ్ళటానికి. ఇంకా వెళ్దాం పదా అని చెప్పి వెళ్తున్నాం దర్శనానికి. ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పించడానికి వేలాది మంది భక్తులు అయితే వచ్చారండి అమ్మవారి ముందు బోనం సమర్పించుకోవటానికి. ఈ అమ్మవారు స్వయంభూగా వెలిసిన అమ్మవారు, బావిలో వెలిసిందండి, నీటి బావిలో. ఇంకా ఇక్కడ జరిగిన ఆశ్చర్యం ఏంటంటే చాలా రష్గా ఉంది, సాయంత్రం వద్దామన్నారు అక్క వాళ్ళు. నేనైతే బయట దండం పెట్టేసుకున్నాను. ఇక్కడ దాకా తీసుకొచ్చి దర్శనం చేపివేంటమ్మా, ఎలా అయినా దర్శనం అవ్వాల్సిందే అని చెప్పి దండం పెట్టుకున్నాను గట్టిగా. ఎంతైనా దేవుడు అనుగ్రహం ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం అంటారు కదా ఫ్రెండ్స్. అలాగే దర్శనం కూడా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చాలా బాగా జరిగిందండి. అంతే అండి వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.